హాయ్ అండి, అందరికీ నమస్కారం. శుక్రవారం నాడు అస్సలు చేయకూడని పనులు ఈరోజు తెలుసుకుందాం. శుక్రవారం వేకువజామునే లేచి మహాలక్ష్మిని నమస్కరించుకొని పనులు మొదలు పెట్టాలి. ఆ రోజు ఇంట్లో అందరినీ సూర్యోదయం కంటే ముందే నిద్రలేపి ఇల్లు వాకిలి శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. శుక్రవారం నాడు పసుపు లేదా పచ్చ రంగు బట్టలు వేసుకోవాలి. శుక్రవారం రోజు పాత బట్టలు ఎవరికీ ఇవ్వకూడదు. ఒకవేళ ఇవ్వాలి అనుకుంటే ముందు రోజు ఇంటి ముందు బయట పెట్టి తీసుకువెళ్ళమని చెప్పాలి. ఈశాన్యంలో చీపురు, చెత్త పెట్టకూడదు. ఇంటి గడప పచ్చగా ఉంటేనే మహాలక్ష్మి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కాబట్టి ఇంటికి మామిడి తోరణం కట్టాలి. శుక్రవారం రోజు అమ్మవారికి నేతితో దీపం పెట్టడం చాలా మంచిది. శుక్రవారం రోజున ఎవరికీ డబ్బులు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ చేయకూడదు. శుక్రవారం రోజు స్త్రీ సంతోషంగా ఉండాలి. స్త్రీ ఇంట్లో నవ్వుతూ ఆనందంగా ఉంటేనే ఇంట్లో మహాలక్ష్మి ఉంటుంది. శుక్రవారం నాడు నిత్యావసర వస్తువులు అంటే పాలు, పెరుగు, పసుపు, కారం ఇలాంటివి అప్పుగా ఇవ్వకూడదు. శుక్రవారం నాడు ఎవరు గాజులు, పువ్వులు ఇచ్చినా తీసుకోవాలి, కాదు అనకూడదు. ఆడవాళ్ళు ఇంట్లో మెడలో తాళి లేకుండా ఉండకూడదు. శుక్రవారం నాడు ఇల్లు మొత్తాన్ని శుభ్రం చేసి ఊడ్చడం లాంటి పనులేవి చేసుకోకూడదు. ఇలా చేస్తే ఇంటికి లక్ష్మీ ప్రవాహం తగ్గుతుందని చెబుతారు. కత్తెర ముడి కట్టడం, జుట్టు కత్తిరించడం లాంటివి చేయకూడదు. అలా చేస్తే శుభం తగ్గి ఆర్థిక సమస్యలు వస్తాయని నమ్మకం. శుక్రవారం నాడు వారం మొత్తం దాచిన బట్టలు ఉతకకూడదు. అలా చేస్తే దోషకరం. ముఖ్యంగా పండుగ శుక్రవారాల్లో అలా అస్సలు చేయకూడదు. శుక్రవారం రోజు ఇంట్లో అవసరం లేని వస్తువులు కొనడం చేయకూడదు. అలా చేస్తే ఖర్చులు పెరుగుతాయని చెబుతారు. శుక్రవారం నాడు జుట్టు తలస్నానం చేయకూడదు. శుక్రవారం తలస్నానం చేయకూడదని చాలా చోట్ల ఆచారం. అమ్మవారికి దీపం వెలిగించడం. శుక్రవారం సాయంత్రం లక్ష్మీ అమ్మవారికి నెయ్యి దీపం వెలిగిస్తే ఆరోగ్యం, ఐశ్వర్యం, శాంతి పెరుగుతాయని చెబుతారు. ఇంటి తలుపులు, కిటికీలు ఉదయాన్నే తెరవడం చాలా మంచిది. సూర్యకాంతి లోపలికి రావడం శుభప్రదం. ఇలా చేస్తే నెగిటివ్ ఎనర్జీ బయటకు పోతుంది. శుక్రవారం నాడు బంగారం అమ్మడం చేయకూడదు. శుక్రవారం బంగారం అమ్మితే సౌభాగ్యం తగ్గుతుంది అని విశ్వాసం ఉంది. శుక్రవారం నాడు పరసు శుభ్రం చేయకూడదు. శుక్రవారం పరసు తాకొద్దని చాలామంది నమ్ముతారు. ఎందుకంటే శుక్రవారం పరసు తాకితే, పరసు శుభ్రం చేస్తే లక్ష్మి నిలకడగా ఉండదు అని అర్థం.